రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత నెల 30వ తేదీ కుప్పంలో కృష్ణా జలాలకు ఆర్తిచ్చిన విషయం తెలిసిందే. అయితే చంద్రబాబు నాయుడు పర్యటన అనంతరం కృష్ణా జలాలు అదేవిధంగా హంద్రీ నీవా కాలువలో పూర్తిగా నీళ్లు రావట్లేదని చెప్పేసి కూడా కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అయితే దీని మీద పూర్తి స్థాయిలో ఎస్సీ విఠల్ ప్రసాద్ స్పందిస్తూ కూడా దాని మీద తీవ్రంగా ఖండించారు. ఏదైతే వీకోటలోని పంపు హౌస్ దగ్గర కొంతపాటు అంతరాయం ఏర్పడిన విషయం వాస్తవమే. అయితే దాన్ని వెంటనే సరి చేసుకుని కూడా వెంటనే హంద్రీ నీవా కాలువలోకి నీళ్లు వదలడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కళ ఏదైతే ఉందో అన్ని చెరువులు సస్యశ్యామలంగా నిండేందుకు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండేందుకు ఏదైతే అన్ని చెరువులు నింపేందుకు ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇందులో భాగంగా అన్ని చెరువులకు నీళ్లు చేరుతున్నాయని చెప్పేసి కూడా ఎస్సీ విఠల్ ప్రసాద్ అయితే తెలపడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే సోషల్ మీడియాలో ఈ విధంగా దుష్ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు కూడా అందినట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఎవరైతే ఈ పోస్టులు పెట్టారో వాటి మీద వాళ్ళందరి మీద కూడా ఆ పూర్తి స్థాయిలో 2-3 రోజుల్లో కేసులు పెట్టేదానికి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ విఠల్ ప్రసాద్ అంటే హంద్రీనీవా కాలువలకు సంబంధించి ఎస్సీ విఠల్ ప్రసాద్ మాత్రము ఏదైతే ఆ హంద్రీనీవా కాలువ ప్రాంతానికి చేరుకున్నారో అక్కడ పూర్తిగా పరిశీలించారు. ఎక్కడైనా నీళ్లు రావట్లేదా అనేది పైన మీడియానంతా కూడా పిలిపించి అక్కడికి ఆ కాలువనంతా పరిశీలించిన అనంతరం మనం చెప్పుకున్నట్టు కొద్దిపాటిగా అంతరాయం అయితే ఏర్పడింది. అయితే అది కొద్ది గంటల్లోనే వెంటనే దాన్ని రిపేర్ చేసిన తర్వాత యథావిధంగా హంద్రీనీవా కాలువలో ఈ కృష్ణా జలాలు అయితే ప్రవహిస్తున్నాయని చెప్పేసి మాత్రం ఎస్సీ విఠల్ ప్రసాద్ అయితే తెలపడం జరిగింది.
హంద్రీనీవా కుప్పం కాలువ దగ్గర మూడో పంప్ హౌస్లో సెప్టెంబర్ 1 తేదీ చిన్న సాంకేతిక సమస్య ఏర్పడి కొంతసేపు నీళ్ళు ఆపాల్సి వస్తుంది, పంపింగ్ ఆపాల్సి వచ్చిందండి. పంపింగ్ ఆపేసి కిందకి పోవాల్సిన నీళ్ళను ఆ పంప్ హౌస్ అప్స్ట్రీమ్ సైడ్ ఉండే చెరువులకు మేము తూముల ద్వారా నీళ్ళు వదిలాము, జలాలు వృధా కాకుండా. తర్వాత రిపేర్స్ కొన్ని గంటల్లో చేసామండి. ఇప్పుడు మళ్ళీ పంపింగ్ రెస్టోర్ అయింది. మీరు చూస్తున్నారు ఇక్కడ డెలివరీ సిస్టమ్ అంటారు దీన్ని. K3 pump house ఏదైతే ఉందో అక్కడ జరుగుతున్న పంపింగ్ వాటర్ ఇక్కడ వస్తే చూస్తారు మీరు ప్రత్యక్షంగా. ఈ నీళ్లు ఇప్పుడు కుప్పమైపోతున్నాయండి, పర్వతం అయిపోతున్నాయి. ఈ అంతరాయం గురించి కొంతమంది ప్రజల అపోహలు ఉన్నాయి, కొన్ని నీళ్ళు ఆగిపోతున్నాయని. అలాంటిది ఏం లేదు. ఆ చిన్న అంతరాయం వలన కొద్దిసేపు ఆగిపోవడం జరిగింది. ప్రవాహ వేగం ఆగింది, పూర్తిగా ఆగలేదండి, ప్రవాహ వేగం తగ్గింది. మళ్ళీ ఇప్పుడు రెస్టోర్ అయింది. ఇవాళ సాయంత్రం కల్లా మధ్యరాత్రి కల్లా కుప్పం దగ్గర ఉన్న పరమసముద్రం ట్యాంక్కి నీళ్లు ఇంతకు ముందున్న వేగంతో వెళ్తాయండి. ఆ ట్యాంకు కూడా ఆల్మోస్ట్ నిండింది. పరమసముద్రం తర్వాత ఉన్న ట్యాంకులు నింపుతున్నామండి. అలాగే కుప్పం నియోజకవర్గంలో 110 ట్యాంకులను కూడా మేము నింపుతాము. ఇదంతా రాబోయే నెల రోజుల్లో.
ఈ విషయంగా ప్రజలు ఎవరు అపోహలు గురికావద్దని చెప్పడం జరుగుతుందండి.
సార్, ఈ కొన్ని సోషల్ మీడియాలో ప్రచురించిన వార్తలపైన మీరు స్పందన ఏం సార్?
అదే అండి, కొద్ది గంటలు ప్రవాహం ఆగంతో ఏదో నీళ్ళు ఆగిపోతున్న కాలువలు అనేది వచ్చి ఒక అపోహ కలిగింది. అది కాదండి, మేమే ఆ రిపేర్ చేయడం కోసం కొంత పంపింగ్ ఆపడం జరిగింది. ఆపి ఆ నీళ్ళను పైన ట్యాంకులు ఇచ్చామండి. నీళ్ళు ఎక్కడ ఎక్కడ పైన వస్తూ ఉన్నాయి. హంద్రీనీవా కాలువలో చెర్లోపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో మా సోర్స్ ఇక్కడ ఈ కుప్పం కాలువకి అక్కడి నీళ్ళు నిరంతరంగా వస్తున్నాయండి. వస్తూ ఎక్కడ కూడాను ఏ పంపులు ఆపకుండా ఈ నీళ్ళను ఈ రిపేర్లు పూర్తయ్యేంత వరకు ఈ పంప్ హౌస్ పైభాగంగా గల చెరువులకు ఇచ్చామండి. అంతేగాని నీళ్ళు ఎప్పుడు ఆగలేదు. ఆ రిపేర్లు త్వరితగా పూర్తి చేశాము. ఈ పూర్తి కాగానే ఇప్పుడు ఇమ్మీడియట్గా మళ్ళీ ఇది ఆన్ చేసామండి. 3 పంపులు నడుస్తున్నాయి ఇప్పుడు. ఆల్ the 4 పంపులు నడుస్తున్నాయండి పంపింగ్ స్టేషన్ వద్ద. ఇప్పుడు 120 క్యూసెక్ల దాకా ఇక్కడ మనం చూస్తున్నాం, మనం ఇక్కడ వస్తున్నాయి. ఇప్పుడు ఈవినింగ్ కల్లా 160 వస్తుంది దీన్ని. ఈరోజు మిడ్ నైట్ కంతా మనకు కుప్పము చివరాఖరం గల పరమహం ట్యాంక్కి నీళ్లు యథావిధిగా వెళ్తున్నాయండి.
సార్, ఇది వాటర్ మెజర్మెంట్ క్యూసెక్కుల ద్వారా ఎన్ని క్యూసెక్కులు పోతుంది ఐడియా ఉందా?
160 క్యూసెక్స్ అండి ఇక్కడ మన డిజైన్ కెపాసిటీ ఇది ఈ కాలువ ఈ స్పాట్లో.
ఓకే.
ముందుకటేమో 216 అప్ టు పంపింగ్ స్టేషన్ 3 వరకు 216.
ఓకే.
పంపింగ్ స్టేషన్ 3 డెలివరీ స్టేషన్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనకు ఉండేది డిజైన్ డిశ్చార్జి అవునండి, 160 క్యూసెక్స్.
డెలివరీ సెక్షన్ నుంచి 1.6. 160, అది 260.
21.